ఈ రోజున మరి రుడా కార్యాలయంలో ఫోర్త్ బోర్డ్ మీటింగ్ మరి గౌరవ వీసీ గారైన మరి దినేష్ కుమార్ ఐఏఎస్ గారితో, అదేవిధంగా బోర్డ్ మెంబర్స్ గారితో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ముందుగా ఇక్కడ విచ్చేసిన ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళందరికీ కూడా మరి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు, ఎంతో ప్రతిష్టాత్మకంగా 1.5 ఇయర్ బ్యాక్ మరి సీఎం గారైన జగన్మోహన్ రెడ్డి గారు మరి RAJAHmundry urban development authority form చేసి, మరి ఏ రకంగా అయితే నన్ను తొలి చైర్పర్సన్ కింద నాకు ఒక అవకాశం ఇచ్చారో, మరి ఈ రోజున ఆయన సీఎం గారు ఏ ఆలోచనతో అయితే నాకు అవకాశం ఇచ్చారో, సో 100% కూడా సో అన్నీ చేస్తూ, అటు ప్లానింగ్ పరంగా అవనివ్వండి, అటు ఇంజనీరింగ్ పరంగా అవనివ్వండి, సో ఏ రకంగా చేసామన్నది ఈరోజు బోర్డులో ప్రజెంట్ చేయడం కూడా జరిగింది. సో మీ అందరికీ తెలుసు, ఈ 1.5 ఇయర్లో అనేక రకమైన సో ఇంజనీరింగ్ పరంగా అనేక రకమైన మరి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేస్తూ, సో విమెన్ సేఫ్ హెవెన్ మా తొలి ప్రాజెక్టు. సో తర్వాత రాజమహేంద్రవరంలో అనేక రకమైన ప్రాజెక్ట్స్ మరి ఏంటి రుడా పరిధిలో టేక్ ఓవర్ చేయడం, సో ఆన్ గ్రౌండ్ చాలా వర్క్లు కూడా ఆన్ గ్రౌండ్ అవ్వడం కూడా జరిగింది. సో ఈ రకంగా కనుక మనం చూస్తే కనుక ఈరోజు మరి రాజానగరం కాన్స్టిట్యున్సీలో మరి జిమ్స్ అవనివ్వండి, అదేవిధంగా అనపర్తి కాన్స్టిట్యున్సీలో ఫౌంటైన్స్ అవనివ్వండి, మరి కొవ్వూరు కాన్స్టిట్యున్సీలో మరి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అవనివ్వండి, అదేవిధంగా నిడదవోల్లో మరి రివర్ ఫ్రంట్ డెవలప్మెంట్ అవనివ్వండి, మరి కొత్తపేట కాన్స్టిట్యున్సీలో మరి జంక్షన్ డెవలప్మెంట్ అవనివ్వండి. సో ఏ రకంగా చూసినా ఈరోజు అన్ని విధాలుగా కూడా అన్ని కాన్స్టిట్యున్సీలో కూడా ఈరోజు రుడా మరి డెవలప్మెంటల్ యాక్టివిటీస్ టేక్ ఓవర్ చేస్తుంది. సో అదేవిధంగా సుమారు ఈరోజు ఈ బోర్డ్ మీటింగ్తో సుమారు ఒక 28 మరి క్రోర్స్ రూపీస్ వర్క్స్ మా శాంక్షన్స్, అదేవిధంగా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కూడా చేయడానికి ఈరోజు బోర్డు ఆమోదం కూడా తీసుకోవడం కూడా జరిగింది. సో మన రాజమహేంద్రవరం ఒక జిల్లా అయిపోయింది. సో ఈ జిల్లా అవడం మూలంగా సో ఖచ్చితంగా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్ యొక్క కొలాబరేషన్తో సో సుమారు 8 క్రోర్స్ రూపీస్ వర్క్స్ ఇక్కడ మన హ్యావ్లాక్ బ్రిడ్జ్ లైటింగ్ అవనివ్వండి, అక్కడ జైల్ రోడ్డు ఏంటి జిఎన్టీ రోడ్డు యొక్క ఏంటి లైటింగ్ డెవలప్మెంట్ అవనివ్వండి, తర్వాత మన బస్ స్టాండ్ దగ్గర డెవలప్మెంట్ అవనివ్వండి, అన్ని రకాలుగా కూడా ఈరోజు ఒక థీమ్ పార్క్ అవనివ్వండి, ఈరోజు మరి రుడా ఆర్ఎంసీతో కొలాబరేట్ అయ్యి మా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కూడా టేక్ ఓవర్ చేయబోతున్నాం. సో ఈ రకంగా చూస్తే సో ఈ 1.5 ఇయర్లోనే సో అనేక రకంగా ఈరోజు జగన్ అన్న ఏదైతే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేయాలని ఈరోజు రుడా ఫామ్ చేశారు. సో 100% కూడా సో డెవలప్మెంటల్ యాక్టివిటీస్ చేస్తుంది. సో అదేవిధంగా మరి ప్లానింగ్ సెక్షన్లోకి వస్తే కనుక, సో మన రుడా జీవో నెంబర్ 89లో మన రుడా పరిధి వచ్చేటువంటి 1700 స్క్వేర్ కిలోమీటర్సే. సో ఈరోజు రుడా పరిధి సుమారు మరి 2700 మరి స్క్వేర్ కిలోమీటర్స్ ఫామ్ అవ్వడం చాలా ఆనందంగా ఉంది. సో అదేవిధంగా అన్నీ కూడా ఆన్లైన్ అప్లికేషన్స్ ఏపీడిపిఎంఎస్, అదేవిధంగా ప్రిస్ యాప్ ద్వారా సో అన్ని ఆన్లైన్ అప్లికేషన్స్, సో ప్లానింగ్ కూడా సో 100% కూడా ఏ ప్లాన్ వచ్చినా సరే ఇమీడియట్గా మరి డిస్పోజబుల్ చేయడం. సో అదేవిధంగా ఎల్ఆర్ఎస్ కూడా ఇమీడియట్గా కూడా సో ఏ అప్లికేషన్స్ వచ్చినా ఇమీడియట్గా సో రుడా పరిధిలో ఉన్నాయన్నీ కూడా మేము అన్నీ కూడా డిస్పోజ్ చేయడం చాలా ఆనందంగా ఉంది. సో ఏ రకంగా చూసినా ప్లానింగ్ అవనివ్వండి, ఇంజనీరింగ్ అవనివ్వండి, సో 100% కూడా ఈరోజు రుడా పరిధిలో అన్ని రకాలుగా కూడా developmental activities so take over చేస్తున్నాం. సో అదేవిధంగా మాస్టర్ ప్లాన్ మీద కూడా ఈరోజు రుడా పరిధి పెరిగింది. సో గతంలో సో ఏంటి గుడాలో ఉన్న మన రుడా పార్టీ యొక్క మాస్టర్ ప్లాన్ సో త్వరలో అది కూడా సో పేపర్ పబ్లికేషన్ ఇవ్వబోతున్నాం. సో అదేవిధంగా కొవ్వూరు మాస్టర్ ప్లాన్ కూడా సో పబ్లిక్కి ఏంటి పబ్లికేషన్ ఇవ్వబోతున్నాం. అదేవిధంగా మరి నిడదవోలు మున్సిపాలిటీ, సో అదేవిధంగా పర్స్పెక్టివ్ మాస్టర్ ప్లాన్ కూడా త్వరలో కూడా చేయబోతున్నాం. సో అన్నిటికీ కూడా ఒక ప్లానింగ్ సెక్షన్గా, ఒక ప్లానింగ్ విధంగా మరి ముందుకెళ్తూ మరి మా యొక్క రుడా యొక్క డెవలప్మెంట్ కోసం సో 100% కూడా కృషి చేస్తామని, సో ఈ రోజున సో ఒక మంచి బాడీ కింద సో అన్ని అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్లో so number 1 urban development authority కింద మరి రుడా ఈరోజు 28 రూపీస్ క్రోర్స్ మరి శాంక్షన్ ఇవ్వడం ఏంటి నిజంగా ఆనందంగా ఉంది. సో ఈ వర్క్స్ అన్ని కూడా ఏంటి త్వరలో ఆన్ గ్రౌండ్ అవుతాయి. సో ఒక స్టాండ్ అలోన్ బిల్డింగ్ కట్టాలన్నది ఒక ఆలోచన. సో ఈ బిల్డింగ్కి సో త్వరలో సైట్ కూడా ఫైనలైజ్ అయ్యి సో త్వరలో శంకుస్థాపన కూడా చేసి so as early as at possible మరి బిల్డింగ్ కూడా మరి మొదలు పెడతామని మరి తెలియజేస్తూ, సో ఈ యొక్క ఈ రుడా పరిధిలో ఉన్న 9 కాన్స్టిట్యున్సీస్ యొక్క ఎమ్మెల్యేస్ ఏదైతే డెవలప్మెంట్ కోరుకుంటున్నారో సో అన్ని రకాలుగా కూడా ఈరోజు రుడా వాళ్ళకి సహకరిస్తూ సో రానున్న ఎలక్షన్లో వాళ్ళకి ఏ రకంగా అయితే డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కావాలో సో 100% కూడా మరి మేమందరం కూడా కోఆపరేట్ చేసి మరి గౌరవ వీసీ గారి మరి సహకారంతో అన్ని విధాలుగా ముందుకెళ్తానని తెలియజేస్తున్నాను.